ఈ కష్టాలు ఎదుర్కొన్న వారికి షహీద్ అనగా అమరవీరుని పుణ్యం పొందుతారు. అల్లాహ్ తన విశ్వాసులైన దాసులపై చేసిన కరుణల్లో ఒకటి వారి అనారోగ్యానికి, కష్టాలకు గురి అయితే వారు వాటిపై సహనం వహించినప్పుడు అల్లాహ్ వారి పాపాలను మన్నిస్తాడు, స్థానాలను పెంచుతాడు. వాటిలోనే కొన్నిటికి బదులుగా షహీద్ యొక్క పుణ్యం వారికి ఇవ్వబడుతుంది.
వారి
ఇలా అని విశ్వాసి వాటిని కాంక్షించకూడదు.
అల్లాహ్ను
వాటి నుండి క్షేమమే కోరాలి. కొన్ని కష్టాల్లో మరియు వాటికి గురైన వారికి లభించే షహీద్ పుణ్యం గురించి సహీ హదీసుల ద్వారా రుజువైన కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఒకటి, ప్లేగ్ మహమ్మారి వ్యాధితో చనిపోవుట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలిపారని జబీర్ బిన్ అబ్దుల్లాహ్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. ప్లేగ్ రోగం వ్యాపించిన స్థలం నుండి పారిపోయేవాడు యుద్ధం మైదానం నుండి పారిపోయేలాంటివాడు. మరెవరైతే అందులో సహనం వహిస్తాడో అతనికి షహీద్ పుణ్యం లభిస్తుంది.
రెండు
తన ధన సంపదలను కాపాడుతూ చనిపోవుట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పగా విన్నానని అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ అస్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు.
అబ్దుల్లా
తన సొమ్మును కాపాడుతూ హత్య చేయబడిన వాడు షహీద్ అమరవీరుడు. రిఫరెన్స్ స్క్రీన్ మీద ఉంటాయి. అతను ఉల్లేఖించిన మరో హదీసులో ప్రవక్త ఇలా తెలియచేశారు: ఎవరి సొమ్ము అక్రమంగా తీసుకొనబడుతుందో, అతను పోరాడాడో, అందులో అతను హత్య చేయబడితే అతను షహీద్ అవుతారు.
అందుకు తన
ప్రాణాన్ని, ధర్మాన్ని, భార్యాబిడ్డల్ని కాపాడుతూ చనిపోవుట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పగా నేను విన్నాను అని అస్ఈద్ బిన్ జైద్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. తన సొమ్మును కాపాడుతూ హత్య చేయబడిన వాడు షహీద్. తన ధర్మాన్ని కాపాడుతూ హత్య చేయబడిన వాడు షహీద్. తన్ను తాను కాపాడుతూ హత్య చేయబడిన వాడు షహీద్. తన భార్య బిడ్డల్ని కాపాడుతూ హత్య చేయబడిన వాడు షహీద్. ప్లూరసీ రోగంతో చనిపోవడం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారని ఉక్బా బిన్ అమీర్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. ప్లూరసీ రోగంతో చనిపోయే వ్యక్తి షహీద్. రిఫరెన్స్ స్క్రీన్ మీద ఉంటే ప్లీరసీని అరబీలో జాతుల్ జంబ్, ఉర్దూలో ఫేఫ్డేకి జిల్లీకా వర్మ్ అంటారు. కడుపులో ఒక కురుపు లేదా కంతి మాదిరిగా తయారయ్యే ఒకసారి లోపల ఒకసారి బయట పగిలిపోతుంది.
సముద్రంలో
తల తిరుగుట మరియు అందులో మునిగి చనిపోవుట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారని ఉమ్మె హారా రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. సముద్రంలో తల తిరిగి వాంతి అయిన వారికి ఒక షహీద్ పుణ్యం అయితే అందులో మునిగి వా మునిగిపోయిన వారికి ఇద్దరి షహీదుల పుణ్యం లభిస్తుంది. రిఫరెన్సెస్ స్క్రీన్ మీద ఉంటాయి.
ఎవరైనా
జిహాద్, హజ్, విద్యాభ్యాసం మరియు వ్యాపారం లాంటి పుణ్యకార్యాల కొరకు సముద్ర మార్గం అది తప్ప అతనికి వేరే దారి కూడా లేదు.
వెళ్తే
అందులో అతనికి తల తిరిగితే ఒక షహీద్ పుణ్యం పొందుతాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారని రషీద్ బిన్ హుబైష్ రదిల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. అల్లాహ్ మార్గంలో హతమవ్వడం షహీద్, ప్లేగ్ వ్యాధితో చనిపోవడం షహీద్, మునిగిపోయి చనిపోవడం షహీద్, కడుపులో నొప్పితో చనిపోవడం షహీద్, కాలి పోవడం షహీద్, సైల్ నీటి ప్రవాహంలో చనిపోవడం షహీద్, బాలింత స్త్రీ ఆ స్థితిలో చనిపోవడం, సంతానం తల్లి నాభిని పట్టుకుని స్వర్గంలోకి తీసుకువెళ్తాడు.
ఆ సం కడుపులో
నొప్పితో లేదా ఏదైనా కట్టడం కూలిపోయి చనిపోవుట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారని అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు తెలియజేస్తున్నారు. ఐదు రకాల వారు షహీద్.
ప్లేగు రోగంతో, కడుపులో నొప్పితో మునిగిపోయి చనిపోవడం, కట్టడం కూలిపోయి చనిపోవడం మరియు అల్లాహ్ మార్గంలో చనిపోవడం, కాలిపోయి గర్భ బాలింత స్థితిలో స్త్రీ చనిపోవడం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు అని జాబిర్ రదిల్లా అన్హు గారు తెలియజేస్తున్నారు.
ఏడు. తెలియ
అల్లాహ్ మార్గంలో షహీద్ అవడం కాకుండా ఏడు రకాల షహీద్లు ఉన్నాయి. అల్లాహ్ మార్గంలో హతమైన వ్యక్తి షహీద్, ప్లేగు వ్యాధితో చనిపోయిన వ్యక్తి షహీద్, మునిగిపోయిన వ్యక్తి షహీద్, ప్లూరసీ రోగంతో మరణించిన వ్యక్తి షహీద్, కడుపు నొప్పితో మరణించిన వ్యక్తి షహీద్, కాలిపోయిన వ్యక్తి షహీద్, కట్టడాలు కూలిపోయి చనిపోయిన ఆయన జమువాలో మరణించిన స్త్రీ షహీద్.
షహీద్.
రిఫరెన్సెస్ స్క్రీన్ మీద ఉంటాయి. ఎనిమిది, సిల్ రోగంతో చనిపోవటం. ఉబాద్ బిన్ సామిత్ రదిల్లా అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. సిల్ రోగంతో చనిపోవడం కూడా షహీదులలో పుండు అయి రక్తం స్రవిస్తుంది, దానిని సిల్ అంటారు.
ఊపిరితిత్తులు.
క్షయ రోగం అని కూడా బహుశా దానిని అనవచ్చు.